నమస్తే మాస్టర్స్, శ్రీ విద్యాలయంకి స్వాగతం, శుభ స్వాగతం. శ్రీ విద్యాలయం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. ఎంతో అద్భుతమైనటువంటి ఈ విజ్ఞానాన్ని మరి ఎంతో మందికి చేరవేయండి. ముందుగా ఇంత అద్భుతమైనటువంటి ప్లాట్ఫామ్ని మనందరికీ అందించినటువంటి శ్రీ విద్యాలయం స్థాపకులు, నిర్వాహకులు అయినటువంటి అగ్గిభీమయ్య గారికి వేల వేల కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. విశ్వగురువుల, పరమగురువుల, సప్త ఋషుల సారథ్యంలో నిర్వహింపబడుతున్న శ్రీ విద్యాలయం సమర్పించు దారిద్ర నాశక ఆదిత్య మంత్రం ధనుర్మాసంలో పన్నెండవ రోజులోకి ప్రవేశించామండి. మరి మనకు గోదాదేవి రచించిన తిరుప్పావైలోని పన్నెండవ పాసురంను, దాని భావార్థాన్ని, దారిద్ర నాశక ఆదిత్య మంత్రమును, మంత్ర విశిష్టతను, మంత్ర సిద్ధిని, జప సంఖ్యను వివరిస్తూ మనతో చక్కగా సాధన చేయించటానికి మన ముందు గన్నవరం నుండి ధనలక్ష్మి మేడం గారు సిద్ధంగా ఉన్నారండి. మరి ఆలస్యం చేయకుండా వారిని సగౌరవంగా ఈ సెషన్ కి ఆహ్వానించుకుందాం. నమస్తే మ్యామ్, welcome to you.
నమస్తే మేడం, thank you. Sadashiva సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. లంకాయాం శంకరీ దేవి కామాఖ్యా కాంచికాపురే ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండా క్రౌంచపట్టణే అలంపురి జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపురి మహాలక్ష్మి మాహూర్యే కవీరిక ఉజ్జయన్యాం మహాకాళీ పీఠికాయాం పురుహూతికా ఓఢ్యానాం గిరిజాదేవి మాణిక్యే దక్షవాటికా హరిక్షేత్రే కామరూపి ప్రయోగి మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీ దేవి గయా మాంగళ్య గౌరికా వారణ్యాసాం విశాలాక్షి కాశ్మీరే తు సరస్వతి. అష్టాదశ పీఠాని యోగినామపి దుర్లభం సాయం ప్రాతపటే నిత్యం మృత్యుం తరతి నిర్భయః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. My dear friends, రోజు మనం చెప్పుకునే తిరుప్పావై పాసురాల్లో ఈరోజు పన్నెండవ పాసురం. ఈ పన్నెండవ పాసురంలో కూడా ఆ గోపికను అండాళ్ళమ్మ ఏ విధంగా నిద్ర లేపుతుంది అంటే, రోజులాగే అమ్మ ఏం చెప్తుంది అంటే, ఈ గోపికకి ఎలాంటి ఆ భాగ్యం ఉన్నది, ఆ ఈ గోపికకి కృష్ణుడు అంటే చాలా ఇష్టం. అలాగే కృష్ణుడికి కూడా ఈ గోపిక అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఎంతో ప్రాణ స్నేహితుడి చెల్లెలు ఈ గోపిక. చాలా ప్రాణ స్నేహితుడు అన్నమాట. అసలు ఈ గోపికపై ఉన్న ఇష్టంతోటే ఆ కృష్ణుడు ఆ ఈ అన్నతో స్నేహం చేశాడేమో అని అనిపిస్తుంది అనమాట. అలా ఎంతో ప్రాణ స్నేహితుడైన ఆ అన్నగారు కృష్ణుడికి ఆ చాలా ప్రాణ స్నేహితుడు ఈ గోపిక అన్నగారు. ఈమె కూడా చాలా ఇష్టం, అలాగే కృష్ణుడికి కూడా చాలా ఇష్టం. అలా ఈమె నిద్రపోతుంది. ఎలా నిద్రపోతుంది? చాలా ఆ నిద్రపోతుంది అనమాట. అలాంటప్పుడు అడుగుతుందన్నమాట గోదాదేవి, ఓ భాగ్యవంతురాలా, ఓ సంపదలు కలిగిన దానా, ఎన్నో సంపదలు కలిగిన దానా. చూడండి, ఇక్కడ చాలా మందికి భౌతికంగా సంపదలు ఉంటే ఆధ్యాత్మిక సంపద ఉండదు. అలాగే ఆధ్యాత్మిక సంపద ఉంటే భౌతికమైన సంపదలు ఉండవు. అలా ఉంటది. కానీ ఈమె అలా కాదు, చాలా కృష్ణ భక్తి కలిగినది. అలాగే వాళ్ళ ఇంట్లో వాళ్ళు అన్నగారు కూడా ప్రాణ స్నేహితుడు. కృష్ణుడు ఎంత అంటే అంతగా ఉంటారనమాట. అలాంటప్పుడు అందరూ కూడా వీళ్ళింటి వాళ్ళు కూడా కృష్ణుడంటే ఎప్పుడు కృష్ణుడు చుట్టూ తిరుగుతూ కృష్ణుడి దగ్గరికే వెళ్ళిపోతారు. చాలా సంపదలు ఉన్నాయి వీళ్ళకి. అలాగే ఎన్నో గోవులు ఉన్నాయి. ఆ గోవులు చాలా పాలు పాలిస్తూ ఉమ్, పాడి ఇచ్చే గోవులు అన్నమాట. ఆ గోవులను వీళ్ళు ఆ, పాలు పితక్క అందరూ కూడా ఆ గో కృష్ణుడి దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు ఆ ఇంట్లో ఈ గోపిక కోసం ఈ ఆండాళ్ళు పరివారం అంతా వెళ్ళి వెళ్ళినప్పుడు ఆ ఆ గోవుల పాలన్నీ కూడా ఆ ఆ ప్రదేశం అంతా ఆ ఆ గోవులు కొట్టమంటాం కదా, అదంతా తడిసిపోయి బురద బురదగా అయిపోయింది. అప్పుడు వీళ్ళందరూ కూడా, లే అమ్మా, ఇదంతా కూడా బురదగా అయిపోయింది, మేము గుమ్మాన్ని పట్టుకుని నిలబడ్డాము, లే ఎందుకు ఈ నిద్ర అని మనం ఆ శ్రీకృష్ణుణ్ణి సేవించుకోవడానికి వెళదాము అని అంటున్నారనమాట. అలా వెళదాము అని అడిగినప్పుడు మళ్ళీ వీళ్ళు ఏమంటున్నారంటే, ఆ కృష్ణుడు మనకి ఉలుకుతాడా పలుకుతాడా ఏమైనా మాట్లాడతాడా మనం వెళ్ళినంత మాత్రాన అంటున్నారు. ఆహా, అలా కాదు, మనం కృష్ణుణ్ణి కాదులే, కృష్ణుడంటే ఇంకా చూసి చూడనట్టుగా ఊరుకుంటాడేమో, కానీ రాముణ్ణి పాడదాం ఈరోజు, రాముడి గురించి పాడదాం. ఎందుకంటే రాముడు తన కష్టం అందరి కష్టం అనుకుంటాడు, ఎవరైనా వెళితే చలించిపోతాడు, చాలా విధేయతగా ఉంటాడు అంటూ రాముడిని గురించి పాడదామంటూ, ఎంత ముద్దు నిద్ర అయ్యేలా, ఎంత పెద్ద నిద్ర అయ్యేలా నీకు, అందరికీ తెలిసిపోతుంది, సిగ్గు సిగ్గు ఇకలే అని లేపుతున్నారనమాట. అలా ఈ పన్నెండవ పాసురం ఉంటుంది మాస్టర్స్. ఈ పన్నెండవ పాసురం తమిళ పాసురాన్ని ఇప్పుడు మనం చదువుకుందాం. ఆండాళ్ తిరువడగడే శరణం கனை துயிலம் கதெருமை கன்றுக்கு இறங்கி நினைத்து முலை வழியே நின்று பால் சொரண நைத்தில்லம் சேராக்கும் நச்சேல்வாம் தங்காய் பனித்தள்ளை வீழ நின்னாசல் கடை பத்தி சனத்தினால் தென் இலங்கை கோமனைச் செய்து மனையித்துக்கு இனியானை பாடவும் நிவாய் திறவாய் தானெழுந்திராய் சென்னு பெருக்கும் அனைத்தில் அத்தாரும் அறிந்து ஏலோரெம்பாவாய்.
ఈ విధంగా ఈ వ్రతము చేసుకోవడానికి సంసిద్ధులయ్యారు. ఈ విధమైన వ్రతాన్ని చేస్తున్నాము. ఆ గోవిందుడు, ఆ గోపాలకృష్ణుణ్ణి పరిపరి విధాలుగా ఒక్కొక్క పాసురంలోని వర్ణిస్తూ ఆ అమ్మ ఈ వ్రతాన్ని ఆచరిస్తుంది. హరి ఓం నమో నారాయణ, హరి ఓం నమో నారాయణ, హరి ఓం నమో నారాయణ, హరి ఓం నమో నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి, శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి, లక్ష్మీనారాయణ నారాయణ హరి హరి, హరి ఓం నమో నారాయణ, హరి ఓం నమో నారాయణ, హరి ఓం నమో నారాయణ, హరి ఓం నమో నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి, లక్ష్మీనారాయణ నారాయణ హరి హరి, హరి ఓం నమో నారాయణ, హరి ఓం నమో నారాయణ, హరి హరి నారాయణ నారాయణ హరి హరి, ఆది నారాయణ నారాయణ హరి హరి, హరి హరి నారాయణ నారాయణ హరి హరి, ఆది నారాయణ నారాయణ హరి హరి, హరి ఓం నమో నారాయణ, హరి ఓం నమో నారాయణ, హరి ఓం నమో నారాయణ, హరి ఓం నమో నారాయణ, సత్యనారాయణ నారాయణ హరి హరి, సూర్యనారాయణ నారాయణ హరి హరి, సత్యనారాయణ నారాయణ హరి హరి, సూర్యనారాయణ నారాయణ హరి హరి, హరి ఓం నమో నారాయణ, హరి ఓం నమో నారాయణ, హరి ఓం నమో నారాయణ హరి ఓం నమో నారాయణ. శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి. లక్ష్మీనారాయణ నారాయణ హరి హరి. బద్రీ నారాయణ నారాయణ హరి హరి. రామ నారాయణ నారాయణ హరి హరి. హరి ఓం నమో నారాయణ హరి ఓం నమో నారాయణ. రామ నారాయణ నారాయణ హరి హరి. కృష్ణ నారాయణ నారాయణ హరి హరి. దేవనారాయణ నారాయణ హరి హరి. హరి ఓం నమో నారాయణ హరి ఓం నమో నారాయణ. హరి ఓం నమో నారాయణ హరి ఓం నమో నారాయణ. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం ప్రత్యక్ష దైవం సూర్యనారాయణుడు భాను అనంత ఆ కోటి ప్రణామాలు తెలియజేయాలి. ఎందుకంటే మనకి ఎన్నో రాత్రికి చంద్రుడు, పగలికి సూర్యుడుగా మన కి చక్కగా సమయపాలన, కర్తవ్య నిర్వహణ అనేవి తెలియజేస్తూ ఏది ఏమైనప్పటికీ మనమైతే చలి బాగా ఉందని దుప్పటి కప్పుకొని పడుకుంటామేమో కానీ ఆ సూర్యనారాయణుడు ఏ టైంకి రావాలి అనేది ఆ సమయపాలన, కర్తవ్య నిర్వహణలో చక్కగా చేస్తూ లోకాలకి ఆదర్శంగా ఉంటాడు. ఎన్నో దైవాన్ని దండం మనం దర్శించడం, ఆయనకి స్తోత్రం చేయడం, కృతజ్ఞతలు తెలియచేయడం, నమస్కరించడం ఒక పద్ధతి అయితే, దైవతత్వాన్ని ఆదర్శంగా తీసుకొని మనలోనే మార్పులు చేసుకోవడం ఎంతో అద్భుతమైన ప్రక్రియ అన్నమాట. అలా ఆ తత్వం సూర్యుని యొక్క తత్వం లోకాలకు వెలుగునివ్వడం, ఎన్నో ఔషధాలకు, పంటలకు, వర్షాలకు అన్నిటికీ కారణము ఆధారభూతమైన ఆ సూర్యనారాయణుడు, ప్రత్యక్ష భగవానుడైన ఆ నారాయణుణ్ణి మనం నమస్కార ప్రియో భాస్కరః నమస్కరిస్తూ, ఆ నమస్కారం కూడా నేను ప్రతిసారి చెప్తున్నాను, కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరిస్తూ మనం ఎన్నో చక్కగా ఆయనకి విన్నవించవచ్చు అన్నమాట. ఆత్మస్వరూప స్వరూపుడవైన ఓ దేవా, మమ్మల్ని కూడా ఆత్మ ఆ దివ్యాత్మ స్వరూపులుగా తీర్చిదిద్దు దిద్దినందుకు నీకు కృతజ్ఞతలు. నీలోని ఉన్న అనంతమైన కిరణాలు నాలోని ఉన్న అనంతమైన అణువులు కణములలో నిక్షిప్తమై నన్ను ఇంత ప్రకాశవంతంగా చేస్తున్నందుకు నీకు కృతజ్ఞతలు. నాకు నా కుటుంబ సభ్యులకు ఇంతటి ఆరోగ్యాన్ని ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతలు. అలా నీలోని నీ శబ్దకిరణాలలోని అనంతమైన శక్తి నా శబ్ద చక్రాలలోనూ ఆ నిక్షిప్తమై నా చక్రాలను జాగృతం చేస్తున్నందుకు నీకు అనంత కోటి ప్రణామాలు. ఈ విధంగా చక్కగా స్వామిని ప్రార్థన చేసుకుందాం. ఓకే my dear friends, మనం ఈరోజు చేసుకునే మంత్రం దారిద్ర్య నాశక ఆదిత్య మంత్రము. ఈ మంత్రం యొక్క ప్రయోజనం ఏంటంటే, ఈ మంత్ర సాధన వల్ల దారిద్ర్య బాధల నివారణ అవుతాయి, అష్టైశ్వర్యములు కలుగుతాయి, ఐశ్వర్యవంతులవుతారు, సకల ఆ ఆరో సకల ఆరోగ్యము సిద్ధించును. మంత్రసిద్ధికి జప సంఖ్య ఒకటవ విధానంలో ఆరు వేలు, ఐదు ఆదివారములు జపము చేయవలెను. రెండవ విధానములో రెండు లక్షలు చేసిన మంత్రసిద్ధి కలుగును అని చెప్తున్నారనమాట. అలాంటి ఆదిత్య మంత్రంతో ఇప్పుడు మనం ధ్యానాన్ని కొనసాగిద్దాము. ఓం హ్రీం గృణి సూర్య ఆదిత్య శ్రీం. ఓం హ్రీం గృణి సూర్య ఆదిత్య శ్రీం. ఓం హ్రీం గృణి సూర్య ఆదిత్య శ్రీం. ఓం హ్రీం గృణి సూర్య ఓం హ్రీం గృణి సూర్య ఆదిత్య హ్రీం. ఓం హ్రీం ఘృణి సూర్య ఆదిత్య శ్రీం. ఓం హ్రీం ఘుని ఘృణి సూర్య ఆదిత్య శ్రీం.
ఓం హ్రీం గృణి సూర్య ఆదిత్య హ్రీం శ్రీం. ఓం హ్రీం గృణి సూర్య ఆదిత్య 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 హ్రీం. ఓం శ్రీం గృణి సూర్య ఆదిత్య శ్రీం. ఓం హ్రీం ఘృణి సూర్య ఆదిత్య శ్రీం. ఓం హ్రీం ఘృణి సూర్య ఆదిత్య హ్రీం. ఓం శ్రీం ఘృణి సూర్య ఆదిత్య శ్రీం. ఓం హ్రీం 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 ఘృణి సూర్య ఆదిత్య హ్రీ ఆదిత్య శ్రీం. ఓం హ్రీం ఘృణి సూర్య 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 ఆదిత్య హ్రీం. ఓం హ్రీం ఘృణి సూర్య ఆదిత్య శ్రీం. ఓం శ్రీం ఘృణి సూర్య ఆదిత్య శ్రీం. ఓం హ్రీం ఘృణి సూర్య ఆదిత్య శ్రీం. ఓం హ్రీం ఘృణి సూర్య ఆదిత్య హ్రీం. ఓం హ్రీం ఘృణి సూర్య ఆదిత్య హ్రీం ఆదిత్య శ్రీం. ఓం హ్రీం ఘృణి సూర్య ఆదిత్య శ్రీం. ఓం.
హ్రీం గృణి సూర్య ఆదిత్య శ్రీం. ఓం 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 హ్రీం గృణి సూర్య ఆదిత్య శ్రీ శ్రీం. ఓం హ్రీం గృణి సూర్య ఆదిత్య శ్రీం. ఓం హ్రీం గృణి సూర్య ఆదిత్య హ్రీం శ్రీం. ఓం హ్రీం గృణి సూర్య ఆదిత్య హ్రీం శ్రీం. ఓం హ్రీం గృణి సూర్య ఆదిత్య శ్రీం. ఓం హ్రీం గృణి సూర్య ఆదిత్య శ్రీం. ఓం హ్రీం గృణి సూర్య ఆదిత్య శ్రీం. ఓం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాం. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతిః. లోకా సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
నమస్కారం అమ్మ, ధన్యవాదాలు.
నమస్తే సార్.
నమస్తే.
మీకు ధన్యవాదాలు.
మనకు గోదాదేవి రచించిన తిరుప్పావైలోని పన్నెండవ పాసురము, దాని భావార్థాన్ని, దారిద్ర నాశక ఆదిత్య మంత్రమును, మంత్ర విశిష్టతను, మంత్రసిద్ధిని, జప సంఖ్యను వివరిస్తూ మనతో చక్కగా సాధన చేయించినటువంటి ధనలక్ష్మి మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.